Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో ఉన్న మినీ గార్డెన్ని నేను ఎలా చూసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఏమేమి పండిస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. మాకు ఉన్నది చాలా తక్కువ ప్లేసే అయినప్పటికీ నేనైతే 2-3 రకాల వెజిటేబుల్స్ చెట్లని, 2-3 రకాల పూల చెట్లని ఇలా హార్వెస్ట్ చేస్తుంటాను. చామంతులని, హైబిస్కస్, శంకు పుష్పాల చెట్టు, ఇలా వీటన్నింటినీ ఒక 2-3 రకాల పూల మొక్కలను అయితే పెంచుతాను. అలాగే వీటితో పాటు ఒక 2-3 రకాల వెజిటేబుల్స్ చెట్లను కూడా పెంచుతాను. ఈరోజైతే పసుపుని ఎలా హార్వెస్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇందులో ఉన్న చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నింటినీ తీసేసుకోవాలి. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు అయితే ఈ విధంగా గార్డెన్లో ఉన్న చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నింటినీ తీసి పారేస్తుంటాను ఫ్రెండ్స్. ఇలా చామంతులు, మందార పువ్వులు, అలాగే శంకు పుష్పాలు దేవుళ్ళకి చాలా ఇష్టం అని చెప్పి ఈ పువ్వులని మాత్రమే దేవుడికి పూజగా వాడుకుంటాను. ఈరోజైతే పసుపు హార్వెస్టింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. టోటల్గా మాకున్న చిన్న ప్లేస్లో ఒక 3-4 చెట్ల వరకు పసుపు చెట్లని పెట్టేశాను. ఇక్కడున్న ఈ పసుపు చెట్టు మాత్రం కంప్లీట్గా ఎండిపోయింది. ఎన్ని వాటర్ పెట్టినప్పటికీ కూడా ఈ చెట్టు మాత్రం మొత్తం ఎండిపోయింది. ఇలా ఎండిపోయింది కదా, మరి ఇందులో ఏమైనా పసుపు అయ్యిందా లేదా అనేది చూస్తున్నాను. ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత మరికొద్దిగా వాటర్ని పెట్టేసుకొని భూమిని మెత్తగా చేసుకొని ఒక చిన్న ఐరన్ ముక్కతో చుట్టూ ఉన్న భూమిని తొలగించి ఇలా తీసాను. చిన్న చిన్న పసుపు ముక్కలు అయితే వచ్చాయి. మిగిలిన చెట్లకు కూడా పసుపు అయ్యిందా లేదా అనేది చెక్ చేశాను. వీటికి కాస్త ఎక్కువగానే అయ్యింది అనిపించింది. అందుకోసం మరికొద్దిగా వాటర్ని పెట్టుకొని భూమిని మెత్తగా చేసుకొని ఒక చిన్న ఐరన్ ముక్కతో పసుపు చెట్టు చుట్టూ భూమిని వదులుగా చేసుకొని ఇలా పసుపు చెట్టుని లాగేశాను. ఇలా చేయడం వల్ల పసుపు మొత్తం బయటికి వచ్చేసింది. ఏమాత్రం భూమిలోకి ఇరిగిపోకుండా మొత్తం చెట్టుతో పాటు బయటికి వచ్చేసింది. ఇలా వచ్చిన దాన్ని తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇలా నేను పెట్టిన 3 చెట్లని కూడా మొత్తం ఒకేసారి తీసేసాను ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల ఒక హాఫ్ కేజీ వరకు అయితే మొత్తం పసుపుని తీయగలిగాను. ఇలా ఒక చెట్టుకి ఇంత ఎక్కువ మొత్తంలో వచ్చింది. మరి ఏ ఇతర చెట్టుకు కూడా ఇంత ఎక్కువగా రాలేదు. అంటే ఈ మాకున్న ఈ చిన్న ప్లేస్లో ఈ భూమిలో ఎక్కువ న్యూట్రిషన్స్ లేకపోవడం వల్ల ఇలా చిన్నగా చిన్నగా అలాగే తక్కువ మొత్తంలో పసుపును అయితే తీయగలిగాను. ఇలా పసుపు మొత్తం తీసిన తర్వాత మిగిలిన వేర్లు కూడా ఉంటాయి కదా, ఈ వేర్లతో ఉన్న చెట్టుని మళ్ళీ పెట్టారంటే పసుపు దీనికి కూడా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టాం కాబట్టి ఇది ఏనుకునేసరికి ఇప్పుడు ఉన్న కాస్త ఎండిపోతున్న ఆకులు కూడా మొత్తం ఎండిపోయి దాని నుంచి కొత్త మొక్కలు అయితే వస్తాయి.
ఇలా తీసిన ఈ పిలకల్ని మళ్ళీ భూమిలో పెట్టినా కూడా మళ్ళీ పసుపు చెట్లు వస్తాయి. నేనైతే పాత చెట్లనే యూస్ చేసుకున్నాను. ఇలా వీటికి ఉన్న ఎక్స్ట్రా వేర్లను కూడా తీసేసుకోవాలి. అలాగే మట్టిని కూడా లేకుండా చేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని ఒక 2-3 సార్లు నీళ్ళల్లో వేసి వాష్ చేశారంటే మొత్తం శుభ్రంగా అవుతాయి. ఇలా శుభ్రంగా వచ్చిన వాటిని ఒక 2 చిన్న ముక్కల్ని తీసుకొని గ్రైండ్ చేసుకొని ఫేస్కి పెట్టుకున్నారంటే, పచ్చి పసుపుని ఫేస్కి పెట్టుకున్నారంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా పచ్చి పసుపుని పెట్టిన ఒక 2-3 నిమిషాల తర్వాత హెయిర్ని ఇలా చేతితో పట్టుకొని లాగినా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఏమాత్రం నొప్పి అనేది రాకుండా ఫేస్ పైన ఉన్న డెత్ సెల్స్ అనేవి రిమూవ్ అవ్వాలంటే పచ్చి పసుపు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇలా నేను ఒక 2-3 సార్లు చేశాను. నెక్స్ట్ టైం వీడియో చేసినప్పుడు అన్వాంటెడ్ హెయిర్ని ఎలా రిమూవ్ చేస్తుంది అనేది వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. ఒకసారి అది కూడా చూసేయండి. ఇలా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని ఎండబెట్టేసుకోవాలి. దీనిని పసుపు ఏ విధంగా రెడీ చేయాలనేది నాకైతే అంతగా తెలీదు. ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని మరి పసుపు ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching.